నేను బ్రతకాలని, నీతోనే నేను నడవాలని, నీలాగే నేను బ్రతకాలని, నీతోనే నేను నడవాలని, నా అణు అణువు ఆశ ఉందయా, నిన్ను చేరాలని తపన నాదయా. నా అణు అణువు ఆశ ఉందయా, నిన్ను చేరాలని తపన నాదయా. నీలాగే నేను బ్రతకాలని, నీతోనే నేను నడవాలని, నీలాగే నేను బ్రతకాలని, నీతోనే నేను నడవాలని. పరిశుద్ధునిగా నేను ఉండాలని, నీతి మార్గమును బోధించాలని, పరిశుద్ధునిగా నేను ఉండాలని, నీతి మార్గమును బోధించాలని, నా అణు అణువు ఆశ ఉందయా, నిన్ను చేరాలని తపన నాదయా. నా అణు అణువు ఆశ ఉందయా, నిన్ను చేరాలని తపన నాదయా. నీలాగే నేను బ్రతకాలని, నీతోనే నేను నడవాలని, నీలాగే నేను బ్రతకాలని, నీతోనే నేను నడవాలని.
శత్రువునైనా క్షమించాలని, రక్షణ వార్తను ప్రకటించాలని. శత్రువునైనా క్షమించాలని, రక్షణ వార్తను ప్రకటించాలని. నా అణువణువున ఆశ ఉందయా, నిన్ను చేరాలని తపన నాదయా. నా అణువణువున ఆశ ఉందయా, నిన్ను చేరాలని తపన నాదయా. నీలాగి నేను బ్రతకాలని, నీతోనే నేను నడవాలని. నీలాగి నేను బ్రతకాలని, నీతోనే నేను నడవాలని. నా అణువణువున ఆశ ఉందయా, నిన్ను చేరాలని తపన నాదయా. నా అణువణువున ఆశ ఉందయా, నిన్ను చేరాలని తపన నాదయా. నీలాగి నేను బ్రతకాలని, నీతోనే నేను నడవాలని. నీలాగి నేను బ్రతకాలని, నీతోనే నేను నడవాలని.
నేను ఫస్ట్ సీడీ చేసింది మన మాస్టర్ గారి సీడీలోనే ఫస్ట్ పాట పాడడం జరిగిందండి. అలాగే ఎంత మంచి పాటని కంపోజ్ చేసి నాతో పాడించిన మన చక్రవర్తి గారు ఇక్కడే ఉన్నారు.
ధనమేమి లేకున్నా ఘనతేమి రాకున్నా, ధనమేమి లేకున్నా ఘనతేమి రాకున్నా,
నా సాంగ్స్ చాలా టీవీలో చూసుంటారు మీరు. అవన్నీ రాసింది ఆయనే, కంపోజ్ చేసింది కూడా ఆయనే, చక్రవర్తి గారు అనమాట.
దూరమైన బ్రతుకంతా భారమైన, యేసయ్య నీవుంటే చాలయ్యా, నీ ప్రేమ నాపై చూపుమయ్యా. యేసయ్య నీవుంటే చాలయ్యా, నీ ప్రేమ నాపై చూపుమయ్యా.
బహుశా మీరు అందరూ ఫస్ట్ బిగినింగ్ నుంచి కూడా చర్చెస్కి వెళ్ళే వాళ్ళు అయి ఉంటారు చాలామంది. ఎవరన్నా గుళ్ళకి వెళ్ళే వాళ్ళు ఎవరున్నారమ్మా ఇందులో? మీరందరూ చాలా మంచివాళ్ళు. అసలు ఎవరు గుడికి వెళ్ళలేదా? కనకదుర్గ టెంపుల్ కానీ వెంకటేశ్వర టెంపుల్ అవి ఏం పరిచయం లేనట్టున్నా మీకు ఎవరు కూడా కదా. నేను ఫస్ట్ నుంచి కూడా మా తల్లిదండ్రులు హిందువులు, కనకదుర్గమ్మ వెంకటేశ్వర స్వామిని ఎక్కువ నమ్ముకుంటుండేవారు మా వాళ్ళందరూ. నాకు మొదటి నుంచి అదే భక్తి అనమాట. అసలు ఇలా మాట్లాడడం ఈ పాస్టర్లో అంటే చాలా కోపం నాకు. యేసుప్రభు మాటలు చెప్పేవాళ్ళని, యేసుప్రభు పాటలు పాడాలన్నా చాలా కోపం అనమాట. ఎప్పుడు కనకదుర్గమ్మ గుడి, వెంకటేశ్వర స్వామి గుడి చుట్టూ తిరుగుతుండేవాడిని, అది అంత భక్తిగా ఉండేవాడిని. నేను విజయవాడలో మెడిసిన్ చదివినప్పుడు శుక్రవారం కనకదుర్గమ్మ గుడి 4 గంటలకు వెళ్ళిపోయేవాళ్ళం. దర్శనం అయిన తర్వాత పులిహోర తింటే కానీ ఇంటికి వచ్చేవాళ్ళం కాదనమాట. శనివారం వెంకటేశ్వర టెంపుల్, ఆదివారం మిగిలిన గుళ్ళు, అలా ప్రతి గుళ్ళు తిరుగుతుండేవాళ్ళని. మెడిసిన్ అయిన తర్వాత తాళ్ళపూడిలో ప్రాక్టీస్ పెట్టినప్పుడు కూడా మా హాస్పిటల్ పేరు వెంకటేశ్వర నర్సింగ్ హోమ్ అని పెట్టాను మొదట్లో నేను. అంటే నాకు కనకదుర్గమ్మ అంటే లేడీ కదా బాగోదేమనిపించి వెంకటేశ్వర నర్సింగ్ హోమ్ హాస్పిటల్ నేమ్ పెట్టాను అనమాట. అలా ప్రాక్టీస్ చేసేవాడిని. నా ముందు నా జేబులో ఎప్పుడు కూడా కనకదుర్గమ్మ ఫోటో ఉండేది. నా ముందు నేను కూర్చుంటాను కదా ఓపీలో, నా ముందు వెంకటేశ్వర స్వామి ఫోటో ఉండేది అనమాట, కనకదుర్గమ్మ ఫోటో ఉండేది. ఆపరేషన్ థియేటర్లో కనకదుర్గమ్మ ఫోటో ఉండేది. నేను ఆపరేషన్ చేయాలంటే కనకదుర్గమ్మ మొక్కుకుంటాను కానీ ఆపరేషన్ చేసేవాడిని కాదు. అయితే చాలామంది పాస్టర్లు వచ్చి ఏమైనా ఆపరేషన్ చేస్తా ఉండేటికి ఒక అరగంట ప్రార్థన చేసేవారు అనమాట పేషెంట్కి. లోపల రానిచ్చేవారు కాదు. నాకు కోపం వచ్చేసేది, ఏంటి పేషెంట్ ఇంత లేట్ చేస్తున్నారు రావట్లేదు అని చెప్పేసి. అలా ఎవరన్నా ఒక పాస్టర్ వచ్చి ఆ పేషెంట్ చూస్తుంటే, నేను పేషెంట్ చూడడానికి వెళ్ళినప్పుడు కనుక పాస్టర్ గారు ఉంటే ఆ పేషెంట్ చూసేవాడిని కదా సాయంకాలం వరకు, తర్వాత ఎప్పుడో వెళ్ళి చూసేవాడిని అనమాట. కానీ తర్వాత ఒక డౌట్ వచ్చింది ఏంటంటే, చాలామంది పాస్టర్లు వస్తున్నారు, వీళ్ళందరూ నా రూమ్లోకి వస్తారు, నా ముందేమో 2 ఫోటోలు కనిపిస్తున్నాయి, ఒకవేళ నా గురించి అని యాంటీగా చెప్తారని చెప్పేసి పక్కన ఈశ్వర ఫోటో కూడా పెట్టాను. అంటే వచ్చిన పాస్టర్లు కొంచెం బ్యాలెన్స్ అవుద్ది అనమాట. డాక్టర్ గారు పర్లేదు ఈ ఫోటో పెట్టారనుకుంటారు. అలా ఎవరైనా సరే మా స్టాఫ్ ఏం దేవుడి గురించి చెప్పినా, వచ్చిన వాళ్ళు ఎవరైనా దేవుడి గురించి చెప్పినా చాలా కోపంగా ఉండేది. నేను రాజమండ్రి వెళ్ళాలంటే మీ అందరికీ తెలుసు రాజమండ్రి రూటు, వేగేశ్వరంలో వెంకటేశ్వర టెంపుల్ ఉంది, కుమారదేవంలో గండిపోచమ్మ గుడి ఉంది. ఆ రెండు గుడి దగ్గర ఆగి కొబ్బరికాయ కొట్టి రాజమండ్రి వెళ్ళొచ్చి వచ్చేటప్పుడు ఆ చెప్పలే తీసుకొచ్చి హాస్పిటల్లో పంచిపెట్టేవాడిని, స్టాఫ్కి ఇచ్చి పంచిపెట్టమనేవాడిని. అంత భక్తిగా ఉండేవాడిని నేను. అయితే దేవుడు తెలుసు ఎవరిని ఎప్పుడు ఎలా మార్చాలో దేవుడు తెలుసు అండి.
నేను చాలామందికి ఆపరేషన్, బహుశా మీలో చాలామంది ఉంటారేమో. అయితే ఇన్ని చేస్తున్నాడు ఇంట్లో మా మేడం గారికి ఒక ట్రబుల్ వచ్చింది. ఏంటంటే ఆవిడ నెలసరిలో విపరీతమైన నొప్పి వచ్చేదన్నమాట. ఆ నొప్పికి చాలా మందులు వాడేసాక నొప్పి తగ్గేది కాదండి. ఎంత భయంకరంగా ఉండేదంటే, నేను పెద్ద ఆపరేషన్ చేసిన తర్వాత నైట్ చాలామంది కుట్లు నొప్పి వస్తుందని గొడవ పెడుతూ ఉంటారు. వాళ్ళకి చిన్న మత్తు ఇంజక్షన్ ఇస్తాం, 2 ఇంజక్షన్ ఇస్తే నైట్ అంతా పడుకుంటారు. మరీ గొడవ పెడితే ఇంకొక ఇంజక్షన్ చేస్తే తెల్లవారులు హ్యాపీగా ఉంటారు. కానీ మా మేడం గారికి వచ్చే నొప్పికి ఆ ఇంజక్షన్ ఇస్తే ఒక 5 నిమిషాలు పడుకునేది ఆవిడ, మళ్ళీ గొడవ పెట్టేసేది అనమాట. అంత నొప్పి వస్తుందని. నాకు అసలు ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. హాస్పిటల్కి వెళ్ళి ఫోన్ పక్కన పెట్టేసేవాడిని. వీడు మళ్ళీ నొప్పి వస్తుందని ఫోన్ చేస్తే ఏం చేయాలో తెలియక. ఎందుకంటే అప్పటికే ఇవ్వాల్సిన డోసులు ఇచ్చేసేవాళ్ళం, కానీ పెయిన్ తగ్గేది కాదు. అప్పుడు మాకు పిల్లలు లేరండి. తర్వాత ఇదంతా చాలా ఉంది, నేను షార్ట్ కట్ చేస్తున్నాను. తర్వాత ఆవిడ్ని రాజమండ్రి హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు డాక్టర్ అగస్టస్ అని రాజమండ్రిలో బాగా ఫేమస్ గైనకాలజిస్ట్ అనమాట. ఆవిడ దగ్గర తీసుకెళ్తే ఆవిడ పరీక్ష చేసి ఏమన్నారంటే, ఈవిడ గర్భసంచి అంతా కూడా గడ్డలతో, మొత్తం గర్భసంచి నిండా గడ్డలు ఉన్నాయి ఈవిడికి, సో అర్జెంటుగా గడ్డలు తీసేసి ఆపరేషన్ చేసేయాలి, పై గడ్డలు తీస్తే కుదరదు, మొత్తం గర్భసంచే తీసేయాలి అని చెప్పారనమాట. అప్పుడు మాకు పిల్లలు లేరు, గర్భసంచే తీసేయాలి, తీసేస్తే కానీ వీడికి ఈ నొప్పి తగ్గదన్నారు. నేను తర్వాత చాలామంది డాక్టర్లు కన్సల్ట్ చేశాను. నాకు తెలుసు ఆ స్కాన్ రిపోర్ట్ చూసి అర్థమైపోతుంది. అదే పెళ్ళైన వాళ్ళు అయితే పిల్లలు ఉంటే కనుక వెంటనే ఆపరేషన్ చేసేస్తాం, కానీ పిల్లలు లేరు కాబట్టి పిల్లలు కావాలి. ఇప్పుడు పిల్లలు కావాలంటే లోపల కంతులు ఉన్నాయి. సో ఏం చేయాలో అర్థం కావట్లేదు. తర్వాత మళ్ళీ వైజాగ్లో కృష్ణ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి ఒక డాక్టర్ గారు, ఆయన చాలా ఫేమస్ గైనకాలజిస్ట్, అంటే లేడీస్ స్పెషలిస్ట్ అనమాట మన స్టేట్లోనే. ఆయన దగ్గర తీసుకెళ్ళాను. ఆయన కూడా అదే చెప్పారండి. ఆయన కూడా ఏంటంటే, ఇది చాలా కష్టమమ్మా, కానీ ట్రై చేద్దాం, ఓ పని చేద్దాం, లోపల కంతులు ఉంటాయి కదా, తీసేసి ఆపరేషన్ చేస్తాను అని చెప్పారు ఆయన. సరే, ఇప్పుడు మా దగ్గరికి ఒక ఆమె, నేను ఆపరేషన్ చేశాను, ప్రక్కిలంక అనమాట, ఆవిడ పేరు మహిమావతి. ఆవిడ ఎక్కువ ప్రేయర్ చేస్తుండేది. నేను ఆపరేషన్ చేసుకుంటే కూడా ఆవిడ బాధ అనేది కాదు, ఆపరేషన్ చేసిన తర్వాత ప్రార్థన చేసుకుంటూ ఉండేది. ఏంటి కుట్లు నొప్పి రావట్లేదు అనుకునేవాడిని నేను. అటువంటి ఆమె ప్రేయర్ చేసిన తర్వాత నా దగ్గరకు వచ్చి, డాక్టర్ గారు మీరు ఇవన్నీ పూజలు చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, బాగాలేదండి, నేను మీ గురించి ప్రార్థన చేస్తున్నాను, నాకు దేవుడు ఒక దర్శనం చూపించాడండి. ఫస్ట్ ఆవిడ గర్భసంచిలో నుంచి ఒక తాబేలు ఆకారం లాంటిది బయటకు వచ్చేస్తుంది, వచ్చిన తర్వాత ప్రెగ్నెన్సీ వస్తుంది, ఫస్ట్ పాప పుడుతుందండి, పాప పేరు మహిమని పెట్టండి డాక్టర్ గారు. తర్వాత మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ వస్తుంది, పాప పేరు కూడా యేసు అని వచ్చేలా పెట్టండి డాక్టర్ గారు అని నాకు చెప్పింది అనమాట.
నేనైతే పూర్తిగా హిందూ సంప్రదాయాలు ఉన్నాను, ఎప్పుడు గుళ్ళు చుట్టూ తిరుగుతూ ఉంటాను. కానీ మా మేడం గారి ఇంట్లో మొత్తం 22 మంది పాస్టర్లు ఉన్నారు. ఆవిడ అస్తమాన ప్రార్థన అంటూ ఉంటుంది. ఆవిడ నేను చర్చికి తీసుకెళ్ళిన ఆవిడ కోరిక. కానీ ఆవిడ నేను సింహాచలం నుంచి తిరుపతి వరకు అన్ని గుళ్ళు తిప్పాను. ఆవిడ మార్చాలని నా ఉద్దేశం అనమాట, ఇటు మార్చాలని నా ఉద్దేశం, నాకు ఇష్టం లేక. ఈవిడ అలా చెప్పినప్పుడు నేను ఒకటే అనుకున్నాను, ఈవిడ బాగా నైట్ తినేసి పడుకుంటుంది, ఏదో కళ వచ్చింది, ఆ కళ నా మీద రుద్దుతుందని చెప్పేసి ఇటువంటి కబుర్లు చెప్పి వెళ్ళిపోమను. కానీ మా ఇంట్లో మా మేడం గారు మాత్రం రెగ్యులర్గా పాస్టర్స్ పిలిచి ప్రార్థన చేస్తుండేవారండి. మా ఇద్దరు గొడవలు అయిపోయాయి అనమాట. ఇంకెంతగా అవమానించండి అంటే అసలు నేను లేనప్పుడు ఆ పాస్టర్ ఎందుకు వచ్చాడు ఇంటికనే ఉండే, అంతలా గొడవ పెట్టేసేవాడిని ఇంట్లో. అయితే తర్వాత వైజాగ్ ఒక డాక్టర్ గారిని కన్సల్ట్ చేశానని చెప్పాను కదా, ఆయన ఏమన్నారంటే లోపల కంతులు తీసేస్తాను డాక్టర్ గారు, తీసుకురండి అంటే, వెళ్ళే ముందు వేగేశ్వరం వెంకటేశ్వరం గుడి దగ్గర ఆగి కొబ్బరికాయలు కొట్టి పూజ చేసుకుని, మళ్ళీ గండిపోచమ్మ గుడి దగ్గర ఆగి కొబ్బరికాయలు కొట్టి పూజ చేసి ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరగాలని చెప్పేసి వైజాగ్ వెళ్తే అక్కడ డాక్టర్ అపాయింట్మెంట్ దొరకలేదు నాకు, ఖాళీలో వెళ్ళిపోమన్నారు. ఆ తర్వాత నేను వెళ్ళలేదండి, వెళ్ళకుండా ఆవిడని పంపించాను రాజమండ్రి. రాజమండ్రి పంపిస్తే అక్కడ వాళ్ళ మామయ్య గారితో ప్రేయర్ చేసుకుని వెళ్ళిన తర్వాత డాక్టర్ అపాయింట్మెంట్ దొరికిందండి. ఆ డాక్టర్ ఏం చెప్పారంటే, ఆపరేషన్ చేసే ముందు చాలా ఈజీ అండి, కంతులు తీసేస్తాము, మీకు ప్రెగ్నెన్సీ రావచ్చు పర్లేదు అన్నారు. కానీ ఆపరేషన్ చేసేటప్పుడు ఎందుకో నాకు వేరే కేసు ఉందని వెళ్ళలేదు అక్కడికి. వెళ్ళకపోతే వాళ్ళ ఆంటీ గారు వైజాగ్లో కేజీహెచ్లో ఆవిడ స్టాఫ్ నర్స్ అనమాట, ఆవిడ దగ్గరుండి సర్జరీ చేయించారు. కానీ డాక్టర్ ఓపెన్ చేసి ఏమన్నారంటే, ఇది ఆపరేషన్ చేయడానికి ఏమాత్రం వీలుగా లేదండి, చేస్తే కనుక పెద్ద ఆపరేషన్ చేసి మొత్తం గర్భసంచి తీసేయాలి తప్పితే ఇలా కంతుల్లా తీయడం కుదరదు ఈమెకి, సో ఆపరేషన్ చేయడం కుదరదని చెప్పేసి క్లోజ్ చేస్తారని. వీళ్ళ హస్బెండ్ని పిలవమని చెప్తే నేను అక్కడ దగ్గర లేను. సరే ఆవిడ వాళ్ళ ఆంటీ గారు ఏమన్నారంటే, ఒక ఎలాగ ఆపరేషన్ చేయాలంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ మావయ్య గారు వాళ్ళ హస్బెండ్ ఇద్దరు డాక్టర్స్ అంటే వాళ్ళు చేసేయగలరు, ఇది మీరు స్పెషలిస్ట్ అని తీసుకొచ్చి వీలైతే చేయండి డాక్టర్ గారు, లేకపోతే మానేయండి అంటే ఆయన క్లోజ్ చేస్తారు. కొన్నిసార్లు మేము కూడా ఆపరేషన్ చేయడానికి ఓపెన్ చేస్తే కష్టంగా ఉంటే ఓపెన్ ఏం చేయకుండా క్లోజ్ చేసేస్తాను, కొన్ని కేసులు అలా జరుగుతూ ఉంటుంది అనమాట. అలా చేస్తారు. అప్పుడు మళ్ళీ ఈవిడ నేను చెప్పిన వాడు మళ్ళీ వచ్చింది, మహిమ అవుతున్నాడు డాక్టర్ గారు, నేను ముందే చెప్పాను కదా మీరు ప్రార్థన చేసుకోండి, చేసుకుంటే దేవుడు మీకు పిల్లల్ని ఇస్తాడంటే మీరేమో ఇలా చేశారేంటి, అనవసరం తీసుకెళ్లారు, కోత కోపించారంటూ ఉంటుంది. నేనేదో బాధలు అంటే మళ్ళీ నీ గొడవ ఏంటమ్మా విసిగించకని చెప్పేసి అప్పటికే విసుక్కునే ఉన్నాను. అయితే మా మేడం గారు మాత్రం రెగ్యులర్గా ఇంట్లో ప్రేయర్లు చేస్తుండేవారు. చేస్తే దేవుడు చేసిన అద్భుత కార్యం ఏంటంటే, ఏం గర్భసంచి తీసేయాలి, 6 నెలలు అర్జెంటుగా ఆపరేషన్ చేసి తీసేయాలి అని క్యాన్సర్ వస్తుందని చెప్పారు కదా, కానీ దేవుని యొక్క అద్భుతమైన కృపను బట్టి ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఫస్ట్ పాప పుట్టిందండి. అభయ హాస్పిటల్ రాజమండ్రిలో ఆపరేషన్ చేశారు. అయితే అది చేసేటప్పుడు కూడా నేను అప్పుడు కూడా వెళ్ళలేదు, నాకు వేరే కేసు ఉండడం వల్ల.
ఆ డాక్టర్స్ ఏం చేశారంటే ఆపరేషన్ చేసేటప్పుడు అది మా అమ్మాయి ముందు మేము ఆపరేషన్ చేస్తే మీరు అందరూ చూస్తూ ఉంటారు, డోర్ గెంటి చూస్తూ ఉంటారు చాలామంది, ఎప్పుడు బేబీని బయటకు ఇస్తారని. మా అమ్మాయిని గంట వరకు బయటకు ఇవ్వలేదు. ఏం చేస్తున్నారంటే లోపల కుట్లు వేస్తున్నారంటారు. కుట్లు ఎవరికి వేస్తున్నారంటే పాపకి. ఈ వెనకాల కాలు మొత్తం కట్ చేస్తారండి. ఎందుకంటే ఏం సార్ ఎలా చేశారంటే ఆపరేషన్ చేసిందేమో రాజమండ్రి జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ అప్పుడు ఆయన వెంకటేశ్వర గారు ఫేమస్ సర్జన్ అనమాట. ఆయన ఏమంటారంటే గర్భసంచి అంతా అదోలాగా చాలా హార్డ్గా ఉంది, అసలు ఎక్కడ కట్ చేయాలో అర్థం కాలేదు డాక్టర్ గారు, అందుకే కాలు కట్ అయిపోయింది, ఏమనుకోదు సార్ అన్నారు. అప్పుడు మళ్ళీ ఇంకో మాట అన్నారు ఏంటంటే, నిజంగా ఇది చాలా వండర్గా ఉందని, ఇటువంటి గర్భసంచిలో ప్రెగ్నెన్సీ రావడం చాలా రేర్, ఇది ఏదో దేవుడి వల్ల జరిగింది తప్పితే మన మందుల వల్ల వచ్చింది కాదు డాక్టర్ గారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ పాప ఇప్పుడు ఎంఎస్ గైనకాలజీ అండి, గైనకాలజీ జాయిన్ అయింది ఇప్పుడు జిఎస్ఎల్లో. సో మీరు అందరూ తప్పకుండా రావాలి హాస్పిటల్కి ఇప్పుడు, మా అమ్మాయి ఉంటుంది. అలాగే తర్వాత మళ్ళీ కొంతకాలానికి అయితే డాక్టర్ ఏం చెప్పారంటే, లక్కీగా ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చింది కానీ సెకండ్ ప్రెగ్నెన్సీ మాత్రం కంటిన్యూ అవ్వదు, 6 months లోపల మళ్ళీ గర్భసంచి తీసేయాలి వీడికి, లేకపోతే మళ్ళీ క్యాన్సర్ వచ్చేది అంటారు మళ్ళీ డాక్టర్ గారు. సరే పాప పుట్టింది బాగానే ఉంది, మళ్ళీ మొదటికి వచ్చింది అనుకున్నాను. అప్పుడు వీడు ఏం చెప్పారంటే, డాక్టర్ గారు నీకు చెప్పాను, నేను చెప్పిన దర్శనం సగం జరిగింది, ఇంకా సగం జరిగితే తప్పకుండా మీరు ప్రార్థన చేయండి డాక్టర్ గారు అన్నప్పుడు నాకు అనిపించింది, నిజమే, నేను ఎన్ని గుళ్ళు తిరుగుతుంది ఎన్ని చేస్తున్నాను కానీ ఏం జరగట్లేదు, ఓ పక్కన ప్రార్థన చేస్తుంది, చెప్తుంది చెప్తుంది జరుగుతుంది అయినప్పుడు ఏమన్నారంటే, మీరు ఇవన్నీ మానేయండి డాక్టర్ గారు, పూజలన్నీ మానేసి మీరు కూడా ప్రార్థన చేసుకున్నప్పుడు నేను నా ముందున్న ఫోటోలను తీస్తాను, చర్చిలో ఉన్న నా ఆపరేషన్ థియేటర్లో కనదుర్గం ఫోటో తీస్తాను, జేబులో ఫోటో తీస్తాను అని చేసి నేను ప్రార్థన చేసిన తర్వాత దేవుడు అద్భుతమైన కార్యం చేశాడు. తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చి బాబు పుట్టాడండి. బాబు ఇప్పుడు MBBS final year. మళ్ళీ చెప్తున్నాను, అబ్బాయి డాక్టర్, జెంట్స్ డాక్టర్ కూడా ఉన్నాడు మా హాస్పిటల్లో. అటు లేడీ స్పెషలిస్టు, అబ్బాయి జెంట్స్ స్పెషలిస్టు. అలాగే దేవుడు అద్భుతమైన కార్యాలు చేయడం వల్ల ఈరోజు మీ అందరి ముందు నేను ఎవరినైతే తిట్టేసి ఏ పాస్టర్లు అయితే రానివ్వకుండా తిట్టి వెటకారంగా మాట్లాడే ఉన్నాం, వాళ్ళందరినీ ఇక్కడ రావడానికి కారణం దేవుని కృప, దేవుడు మా పట్ల చేసిన అద్భుత కార్యాలను బట్టి ఇందులో రాగలుగుతున్నాను అనమాట. ఇంకా చాలా ఉంది సార్, షార్ట్ కట్ చేస్తున్నాను. అయితే నేను ఇలా ప్రార్థనలోకి వచ్చిన తర్వాత ఒక పాస్టర్ గారి ద్వారా నేను ఏదో ఒక సాక్ష్యం చెప్తున్నాను, ఇలా జరిగింది మా ఇంట్లో పాస్టర్ గారు అన్నప్పుడు ఆయన, మీరు ప్రతి చోట సాక్ష్యం చెప్పండి, ఇలా చెప్తే మంచిది కదా అన్నప్పుడు నిజమే అనిపించి నేను కూడా అప్పటి నుంచి ప్రతి చోటకి వెళ్ళి నేను ఏ విధంగా దేవుళ్ళ అనుభూతి పొందానో అది అందరికి షేర్ చేయాలని, అందరికి చెప్తే కొంతమంది అయినా దేవుని నిజమైన దేవుని తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఇలా సాక్ష్యం చెప్పడం జరిగిందనమాట. చెప్పడం జరుగుతుంది. అయితే నేను ప్రాక్టీస్ పెట్టిన కొత్తలో అప్పుడే దేవుడిలోకి వచ్చాను, ప్రాక్టీస్ బాగానే ఉంది, దేవుడి వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకరోజు అప్పుడే నేను ప్రతి చోటుకి వెళ్ళి సాక్ష్యం చెప్తున్నాను అనమాట. చాలా మీటింగ్స్ వెళ్ళాను, సాక్ష్యం చెప్తున్నప్పుడు అనుకోకుండా ఒక సంఘటన హాస్పిటల్లో ఒక ఆపరేషన్ కేసుకి మా శ్యామల తెలుసు ఉంటుంది మీ అందరికీ, మా దగ్గర పనిచేసే శ్యామల తెలుసు కదా, తను ఆపరేషన్కి అన్నీ రెడీ చేస్తుంది అనమాట. రెడీ చేస్తుంటే ఆ నైట్ ఏమైందంటే పైన అందరూ కూడా అన్ని రూమ్లో ఆపరేషన్స్ ఫిల్ అయిపోయి ఉన్నాయి. కింద ఒక పేషెంట్కి నొప్పులు వస్తున్నాయి అనమాట. నొప్పులు వచ్చి ఆమెకేమో సెలైన్ పెట్టాము కింద, ప్రెగ్నెన్సీ డెలివరీ టైము నొప్పులు వస్తున్నాయి ఆమెకి, కింద సెలైన్ పెట్టాము. ఆ నైట్ ఒక ఆపరేషన్ చేస్తామండి. అతను 24 గంటలు నొప్పి వచ్చి పేగు లోపల పగిలిపోయిందనమాట. స్కాన్లో ఏమిటంటే పేగు వాచిందనే ఇచ్చారు, అందుకని ఆపరేషన్ ఓపెన్ చేస్తేనేమో లోపల పగిలిపోయి మొత్తం చీము పట్టేసింది, లోపల పొట్టలో అంతా స్ప్రెడ్ అయిపోయింది. అది ఆ చీము రావడానికి ఇక్కడ కుట్లు దగ్గర నుంచి ఆల్రెడీ కుట్లు ఉంటే కుట్ల పక్క నుంచి మళ్ళీ వేరే గొట్టం బయటికి పెడతాం అనమాట, అందులో చీము బయటికి రావడానికి. అటువంటి పేషెంట్ లోపల ఉన్నాడు. నేను ప్రొద్దుటే రౌండ్స్కి వెళ్ళినప్పుడు ఆపరేషన్ చేసిన వాళ్ళని కొంచెం కాళ్ళు పైకి పెట్టండి అమ్మా, కాళ్ళు పైకి లాక్కొని నెమ్మదిగా అంటే అసలు పెడతారని మీరు చాలా కష్టంగా అంటారు అన్నమాట. ఇలాగా చాలా కష్టంగా లాగుతారు, పక్క వాళ్ళు సపోర్ట్ ఇస్తూ ఉంటారు. అలాగే వాళ్ళందరూ కూడా కాళ్ళు పైకి పెట్టమంటే ఎవరు పెట్టట్లేదు. తర్వాత ఈ రాత్రి ఆపరేషన్ చేసి చీము రావడానికి ఈ పక్కన గొట్టం పెట్టిన అతను అయితే అసలు కదలట్లేదు, ఇలాగే ఉన్నాడు అనమాట. ప్రొద్దున నేను రౌండ్స్కి వెళ్తే వీడు ఎలా ఉంటాడు రా బాబు, ఏమైపోతాడు, అనవసరంగా ఎంత పెద్ద కేసు చేశాను, ఏం కాంప్లికేషన్ వస్తుందని ఒకటి టెన్షన్ నాకు. తర్వాత ఏమైందంటే అనుకోకుండా వేరే కేసు వచ్చింది, డెలివరీ కేసు. అక్కడంతా రెడీ చేస్తున్నారు, మా శ్యామల బిన్ను పెడుతుంది, I mean ఆపరేషన్కి అన్ని సామాన్లు రెడీ చేసి స్టవ్ వెలిగించింది. ఒకేసారి ఏమైందంటే పెద్ద మంట వచ్చేసి హాస్పిటల్ పై వరకు మంటలు వచ్చేస్తున్నాయండి. నేను పైన ఉన్నాను, అసలు అలా మంటలు వచ్చేస్తున్నాయి, రూమ్ మొత్తం చాలా రూమ్ అంతా ఆక్యుపై అయిపోయింది మంటలు, పక్కనేమో గ్యాస్ సిలిండర్ ఉంది, భయం వేస్తుంది శ్యామలకి, కాళ్ళు కూడా కాలిపోయాయి తనకు. అంటే అప్పుడు నా టెన్షన్ అది ఏంటి ఇలా ఏమైపోతుంది ఏమని ఒక టెన్షన్ నేనంటే, మార్నింగ్ రౌండ్స్కి వెళ్ళినప్పుడు పేషెంట్లని కాళ్ళు లాక్కోమన్నాను కదండి, వాళ్ళందరూ పారిపోయారు బయటకి. ఏ పేషెంట్ అయితే వీడు బ్రతుకుతాడో చచ్చిపోతాడు అనుకున్నాను, వాడు అందరికంటే ముందు వెళ్ళిపోయాడు. కింద డెలివరీ కేసు ఆమెకు సెలైన్ పెట్టాం కదా, నొప్పులు వస్తున్నాయి ఆవిడకి, ఆవిడ సెలైన్ ఆడపెట్టి రోడ్డు మీదకి వచ్చేసింది. నేను ఎవరికి ఎవరికి సంబంధం లేదండి, పేషెంట్ దగ్గర చుట్టాలు చూడడానికి వస్తారు, వాళ్ళది ఒక దారి, పేషెంట్లు ఒక దారి. ఈ డెలివరీ ఆమె పాము సెలైన్ పెట్టి నామలు వచ్చేసింది. నాకైతే ఇప్పుడు నవ్వుకున్నాను, అప్పుడు ఎంత టెన్షన్ అంటే, తండ్రి ఇప్పుడే నీ సేవలోకి వస్తున్నాను, నేను అనేక చోట్ల సాక్ష్యం చెప్తున్నాను, ఏంటి ఈ పొజిషన్ ఏంటి, ఒకవేళ నిజంగా గ్యాస్ సిలిండర్ అయినా పేలిపోయి ఏమన్నా అయితే హాస్పిటల్ ఏమవుతుంది, పేషెంట్లు ఏమవుతారు, నేను ఏం చెప్పాలి, నేను ఇప్పుడే రక్షణ పొందాను మారే నేను చెప్పేసి అన్ని చోట్ల సాక్ష్యం చెప్తున్నాను కదా, ఏం జరుగుద్ది ఇదంటే అలా ఉండి ఆ రూమ్ దగ్గర అలా ప్రే చేసుకుంటే దేవుడి యొక్క అద్భుతమైన కార్యాలు, దానికి అదే సిలిండర్ ఆగిపోయిందండి, మంటలు ఆగిపోయి దేవునికి మహిమ కలిగిన.
స్టవ్కి సిలిండర్కి ఎంత దూరం ఉంటుంది మీ అందరికీ తెలుసు కదా. స్టవ్కి సిలిండర్కి ఎంత దూరం ఉంటుంది మీ అందరికీ తెలుసు. అక్కడే ఉంది. దాని పక్కనే అంతకుముందు చేసిన ఆపరేషన్ బట్టలు ఆరబెట్టున్నాం, అవి అంటుకోలేదు. ఏం ప్రమాదం జరగకుండా అలా ఆగిపోయింది అనమాట. ఆ పేషెంట్ మళ్ళీ మొన్న 15 సంవత్సరాల తర్వాత మొన్న వచ్చాడు హాస్పిటల్కి. అవన్నీ గుర్తు చేస్తున్నాను, డాక్టర్ ఇలా జరిగింది కదా అని. అలాగా దేవుడు అనేకమైన అద్భుత కార్యాలు చేశాడండి. అందుకని మేము ముందు నిలబడగలిగి ఈరోజు ఈ విధంగా సాక్ష్యం చెప్తున్నాను. మీరు కూడా ఆ దేవునిలో ఉండి ఆయనకు అందరూ నిజమైన సాక్షులుగా, నమ్మకమైన సాక్షులుగా ఉండాలని మీ అనుదిన ప్రార్థనలో మాకు అనుదరపేటలో ఓన్ చర్చ్ కూడా ఉంది. మా చర్చ్ గురించి, మా సేవ గురించి ప్రార్థన చేయండి. రేపటి నుంచి మీరందరూ మా హాస్పిటల్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఒక పాట ఒక్క చిన్న లైన్ పాడేసి మానేస్తానండి. నీ వెంటే ఉండేలాగా, నీ కొరకే బ్రతికేలాగా, నీ వెంటే ఉండేలాగా, నీ కొరకే బ్రతికేలాగా, నన్ను మార్చుము యేసయ్యా, నన్ను మలచుము మెస్సయ్యా, నన్ను మార్చుము యేసయ్యా, నన్ను మలచుము మెస్సయ్యా. ఆరాధన నాలాపన నీకే యేసయ్యా, ఆరాధన నాలాపన నీకే యేసయ్యా, స్తుతి కీర్తన నా సంకీర్తన నీకే యేసయ్యా, స్తుతి కీర్తన నా సంకీర్తన నీకే యేసయ్యా. నీ వెంటే ఉండేలాగా, నీ కొరకే బ్రతికేలాగా, నీ వెంటే ఉండేలాగా, నీ కొరకే బ్రతికేలాగా. షడ్రక్కు బృందాన్ని బలపరిచిన నా దేవా, భగ్గుమంటూ అగ్ని ఎదురుగా మండుచున్నా. షడ్రక్కు బృందాన్ని బలపరచిన నా దేవా, భగ్గుమంటూ అగ్ని ఎదురుగా మండుచున్నా. భయమేమీ కలుగలేదు, వెనుదిరిగి చూడలేదు, భయమేమీ కలుగలేదు, వెనుదిరిగి చూడలేదు. మేం బ్రతికున్నా లేకున్నా నిజ దేవుడే యెహోవా, మేం బ్రతికున్నా లేకున్నా నిజ దేవుడే యెహోవా. ఆరాధన నాలాపన నీకే యేసయ్యా, ఆరాధన నాలాపన నీకే. నీ వెంటే ఉండేలాగా, నీ కొరకే బ్రతికేలాగా, నీ వెంటే ఉండేలాగా, నీ కొరకే బ్రతికేలాగా. మీ అందరికీ నా క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. Thank you, thank you all of you.
Thank you doctor గారు. నిజమే, వారు నా కాలేజీలో జూనియర్, నాకన్నా చిన్నవాడు. కానీ మరి ఇప్పుడు సమాజంలో అనేక మందికి వైద్య పరిచర్య చేస్తూ మంచి స్థితిలో ఉన్నారు. దేవుడు వారిని దీవించునుగాక.